శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానానికి చలం రాసిన యోగ్యతా పత్రం. ఇది మహాప్రస్థానం సంగతి కాదు, ఇదంతా చలం గొడవ. ఇష్టం లేని వాళ్ళు ఈ పేజీలు తిప్పేసి దీంట్లో మీ సెక్స్ని ఉద్రేకించే సంగతులు ఏమీ లేవు, శ్రీశ్రీ ఆర్ణవంలో పడండి, పదండి ముందుకు. అగాధంలోంచి బయలుదేరి నల్లని అలలు మొహాన కొట్టి ఉక్కిరి బిక్కిరై తుఫాను హోరు చెవుల గింగురుమని నమ్మిన కాళ్ళ కింద భూమి తొలుచుకుపోతూ ఉంటే ఆ చలమే నయమని వెనక్కి పరిగెత్త చూస్తారు. తన కవిత్వానికి ముందు మాట వ్రాయమని శ్రీశ్రీ అడిగితే కవిత్వాన్ని తూచే రాళ్ళు తన దగ్గర లేవన్నాడు చలం. తూచవద్దు, అనుభవించి పలవరించమన్నాడు శ్రీశ్రీ. చలం చూశాడు, మాట్లాడాడు, కానీ శ్రీశ్రీని ఎరగడు. రుక్మిణీనాథ శాస్త్రి ఒక విదయం వచ్చి, ఇదేమిటి ఈ మూల స్త్రీల కోసం ఇట్లా మూలుగుతున్నారు? శ్రీశ్రీ పద్యాల వేగంతో ప్రపంచపు పాత దుమారమంతా పూడ్చుకుపోతూ ఉంటే హృదయాల మీద పెంకులు పగిలిపోతున్నాయి, బయట వినబడుతున్నాయి, ఇట్లా రండి రోడ్డు మీదకి అన్నాడు. అంతవరకు శ్రీశ్రీ కవిత్వాన్ని ఎరక్కపోవడం చలంలో క్షమించదగిన విషయం కాదు. కానీ చాలా వాటికి క్షమించాలి చలాన్ని. కవిత్వాన్ని, ముఖ్యంగా తెలుగు కవిత్వ కన్యల్ని చూస్తే చలానికి ఇంపేషన్స్, అనుమానం. శబ్ద సౌందర్యంతో తృప్తిపడి సంతోషించవలసిందే కానీ చెప్పేదానికి అర్థం వెతకడం అవివేకమని. కానీ నీరసపు కళాచిత్రుల మల్లే అందాన్ని దూరం నుండి చూచి సంతోషించి విచారించి తప్పుకోవడం చలానికి చేతకాదు. తాను చెప్పదలుచుకున్న సంగతి తనకే స్పష్టంగా తెలియనప్పుడు తన చేతగానితనాన్ని, అర్ధ అస్పష్టతని ఛందస్సు చీరల వెనక, అలంకారాల మధ్య, కఠిన పరదాల బురఖాలలోనూ దాచి మోసగించాలని చూస్తాడు కవి. ముఖ్యం సహజ సౌందర్యం తక్కువైనప్పుడు. సులభంగా సూటిగా చెప్పేసి ఇంత ధ్యానానికి, మౌనానికి, కార్యాలకి, విజయాలకి వ్యవధినివ్వరాదా అని చలం కోర్కె. ఆ పని స్త్రీలు చేయరు, దేశ నాయకులు చేయరు, కవులు చేయరు, ఎంకి శ్రీశ్రీ తప్ప. కవిత్వంలోనూ జీవితంలోనూ economy of words and thoughts లేకపోవడం దేశభక్తి కన్నా హీనమైన పాపం, ఆత్మలోకంలో దివాలా. తనకి ప్రపంచానికి సామరస్యం కుదిరిందాకా కవి చేసే అంతర్బహిర్ యుద్ధారావమే కవిత్వం అంటాడు చలం. అందువల్లనే దిక్కుల్ని, దేవుల్ని, అధికారుల్ని ఊగించి ప్రశ్నించే శ్రీశ్రీ పద్యాలు అంత అభిమానం చలానికి. నెత్తురు కన్నీళ్లు తడిపి కొత్త టానిక్ తయారు చేశాడు శ్రీశ్రీ ఈ వృద్ధ ప్రపంచానికి.
హృదయం ఎలా కంపిస్తే ఆ కంపనకి మాటల రూపాన్ని ఇవ్వడం అతనికి తెలుసు. మాటల్ని కత్తులు, ఈటెలు, మంటలుగా మార్చడం అతనికే చేతనవను. పద్యాలు చదువుతుంటే ఇవి మాటలు కావు, అక్షరాలు కావు, ఉద్రేకాలు, బాధలు, యుద్ధాలు. అతని హృదయంలోంచి మన హృదయంలోకి డైరెక్ట్గా పంపిన ఉత్సాహాలు నెత్తురు కాలువలనిపిస్తుంది. ఎందుకంటే కృష్ణశాస్త్రి తన బాధను అందరిలోనూ పలికిస్తే శ్రీశ్రీ అందరి బాధను తనలో పలికిస్తాడు. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ అంతా శ్రీశ్రీ బాధ. శ్రీశ్రీ కవిత్వము, పాల్ రూబెన్స్ సంగీతము ఒకటే రకం అంటుంది సౌరిస్. ఆ రెంటికి హద్దులు, ఆజ్ఞలు లేవు. అప్పుడప్పుడు లక్షణాలను, రాగాలను మీరి చెవి కిర్రుమనేట్టు ఇద్దరు అరుస్తారు. ఏమీ రసం లేకుండా ఫ్లాట్గా ఎక్కడికో ఏమీ చేతగాని వాళ్ళ మల్లె జారిపోతారు. కానీ ఆ అరుపుల్లో, చీకట్లో మొహాలు, తోకలు కనబడక వెతుక్కునే ప్రజల రోద, గాలి దెబ్బల కింద ఎగిరిపడే సముద్రపు తుఫాను గర్జనం, మరఫిరంగుల మరణధ్వానం గెంగురుమంటాయి. కంఠం తగ్గించి వినబడకుండా తగ్గు స్థాయిలో మూలిగారా దిక్కులేని దీనుల మూగవేదన, కాలి కింద నలిగిన చీమల కాళ్ళు విరిగిన చప్పుడు, నీళ్లు లేక ఎండిపోతున్న గడ్డిపోచ ఆర్తనాదం వినిపింపజేస్తారు. బుద్ధి ఉన్నవాడెవడు అతనిది సంగీతమని కానీ ఇతనిది కవిత్వమని కానీ ఒప్పుకోడు, ఒప్పుకోవడమూ లేదు. ఎందుకంటే ఈ ఇద్దరి అప్పీల్ బుద్ధిని, వివేకాన్ని, కళా నిబంధనల్ని మించిన ఏ అంతరాలనుకో తగులుతుంది. ఆ అంతరాలం అనేది ఉన్న వాళ్ళకి. కీర్తి మర్యాదల్ని డిగ్రీలతో కొలుచుకుంటూ అగచాట్లు పడి కులికే మనుషులకి ఆత్మ ఎన్నో మందపు ఇనుప పొరల వెనుక అణిగి చచ్చి కొన ఊపిరితో ఆరిపోలేక మినుకు మినుకుమంటూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఉత్త అర్థం లేని న్యూసెన్స్గా తోస్తాయి శ్రీశ్రీ పద్యాలు. సొంత ఇల్లు, అణగారిన భార్య, ప్రతి సంవత్సరం పై క్లాసులోకి వెళ్ళే కొడుకు, బ్యాంక్ అకౌంట్, ఒట్టిపోని ఆవుతో తృప్తిపడే సంసారుల శాంత హృదయాల మీద నుంచి ఈ గీతాల్లోని ఉద్రేక ఉత్సాహాలు విశాఖపట్నం సముద్రంలో నల్ల రాళ్ల మీద అలలు విఫలమైనట్లు దొర్లిపోతాయి. తాంబూలం వేసుకుంటూ పుస్తకాన్ని ముడిచిపెట్టి దేనికోసం, ఎందుకు, ఏమిటి కావాలంటాడు, ఏమిటి ఈ వేదన పాపం అని కొంచెం ఆలోచిస్తారేమో. ఇది సాధారణంగా కల్చర్డ్ రీడర్స్ సంగతి. కవుల సంగతి వేరు. ఉత్తమ కవిత్వం ఎప్పుడు ప్రచురితమవుతుందా అని వెయ్యి కన్నులతో కనిపెడుతూ ఉంటారు. కనపడ్డదా ఆనాటి నుంచి అతి శ్రద్ధగా కవిత్వాన్ని గురించి, కవిని గురించి ప్రచారం మొదలు.
సారస్వత పోషకులతో ఉచితులతో ఎట్లాగో ఓలాగు ఆ కవిత్వాన్ని సంభాషణలోకి తీసుకుని వచ్చి వ్యక్తి, కాల, పరిస్థితులను బట్టి చప్పరించడము, తమ కావ్యాల నుంచో ఇతర కావ్యాల నుంచో సంగ్రహించబడినదనడము, విప్లవ కారణమనడము, నిర్జీవమనడము, కవిని గురించి చాలా రైటియస్ ఇండిగ్నేషన్తోనూ జాలిపడుతూనూ చాలా సానుభూతి దయ ఉన్నట్టు ప్రస్తావించడము వీళ్ళ టెక్నిక్. శ్రీశ్రీ కవిత్వాన్ని గురించి మీ అభిప్రాయం చెప్పండి అని కవిని అడిగారా అతను దానికేం చాలా బాగుంటుంది, ఓ బాగా వ్రాస్తాడు, నేను అతన్ని కూడా బాగా ఎరుగుదును, నా అభిప్రాయం ఏమిటంటే అన్నాడా అతను చాలా సన్నిహిత ప్రేమితుడన్నమాట కవికి. చిరునవ్వుతో శ్రీశ్రీ విషయమై మీ కళ్ళలో కారం కొట్టిపోతున్నాడు, పొగడ్తలతో మీ నోట్లో విషం కక్కిపోతున్నాడు, జాగ్రత్త. శ్రీశ్రీ కవిత్వానికి మోటివ్ స్ప్రింగ్స్ చూపుతాడు ఆ మిత్రుడు, తప్పదు. ఆకలి పాట, కటిక దరిద్రుడు అతను, తిండి లేక వీధులు తిరిగాడు పాపం అంటూ ప్రపంచపు సరిహద్దులు విభజించాలని ప్రయత్నించే అతని హృదయోద్రేకాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నిజమా? నిజమైతే శ్రీశ్రీ ఆకలేసి నక్షత్రాలు చూసే కేకలేశాడు. ఈ కవికి ఆకలి వేస్తే రాగారింటికెళ్ళి శ్లాఘించి భత్యకత్తు తెచ్చుకుని భోజనం చేసి ప్రియురాలి మీద గీతం రాశాడు. అబద్ధాలతో, స్తోత్రాలతో, వంచనలతో, అనుకూల దుష్ట ప్రచారంతో, ఆత్మశ్లాఘనలతో దేశం మీద పడి బ్రతుకుతున్న ఈ పారాసైట్ కవివరేణ్యులు శ్రీశ్రీని విమర్శించడానికి సాహసిస్తున్నారు. అభివృద్ధికి రాతగిన వాడవు అని ఆకాశం అంత ఎత్తుగా ఉండి అతని వీపు తట్ట చూస్తున్నారు. ప్రపంచంలో ఈనాడు ప్రతి దేశంలోనూ నూతన యుగ నిర్మాణం కోసం ధర్మయుద్ధం చేసే ధీరులు ఈనాడు పడుతున్న ఘోరమైన అగచాట్లు చూస్తే అనాదిగా తన కోసం ప్రయత్నించే డ్రీమర్స్ మీద ఈ లోకం వర్షిస్తున్న కర్కశత్వం వరించి ఆవేశించిన రాటన్ ఛానల్స్ ఈనాటి సారస్వత సభాపతులు. తాము బతికి ఉన్న కాలంలో పాత వాంగ్మయం మీద తిరగబడ్డ ఈ బతికి ఉన్న శవాలు ఈనాటికి తాము ముప్పై ఏళ్ల కింద చేసిన తిరుగుబాటు ఇతర ఖర్చుల మీద కాఫీ డెన్ల ముందు ఇన్స్పైర్ అయి ప్రగల్భాలు పలికే ఈ రసికులు తాము తెచ్చిన సంస్కారమే ఇంకా సారస్వతానికి శాశ్వతావధి అని నిరూపించి ఉప్పొంగి తెలుగు ప్రపంచాన్ని పావనం చేయడానికి మీద కురికే భగీరథ ప్రవాహాన్ని ఊరి రబ్బిష్ చెత్తల కట్టలతో ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మద్రాసు బస్సుల గోలల మధ్య ఓసారి శ్రీశ్రీ ఇప్పుడు వ్రాస్తున్న కొత్తదనానికే ప్రజలు ఇంకా అలవాటు కాలేదే, ఇంకా ఈ సర్రియలిజం తెస్తే అసలు గాభరాపడి చదవడమే మానేస్తారేమో అన్నాడు Chalam, man of little faith.
శ్రీశ్రీ ఏం జవాబు చెప్తేనేం, మానవ జాతిని ఉద్ధరించడానికి కొత్త మతాన్ని కనిపెట్టిన ప్రవక్త వలె చిరునవ్వు నవ్వాడు. తన వ్రాతలు అంగీకారాన్ని పొందేందుకు ఇరవై ఏళ్ల తర్వాత ఇంకా ఆశ వదలక కాచుకుని ఉన్న చలం మానవత్వం మీద శ్రీశ్రీకి ఉన్న గాఢ విశ్వాసాన్ని వచ్చి తల వంచాడు. శ్రీశ్రీ కవిత్వాన్ని అనలైజ్ చేసి ముక్కల కింద ఎత్తి చూపి కవి, మనిషి, శైలి, బాల్యం, కవిత్వం, ఛందస్సు, ఎదిరింపు, కొత్త పోకడలు, పాత ఇన్ఫ్లుయెన్సెస్ అంటూ వాటి శ్రేష్టత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి చలానికి అధికారము, అర్హత లేవు. చలానికి విమర్శే చేతనైతే కొత్త వ్రాతల్ని పాత పత్రికల్లో చీల్చి చెండాడి గొప్పతనం లేదా నిరూపించి ఘనత సంపాదించి సంవత్సరానికోసారి నిండు భోజనాలు చేసే ఒక డజన్ సారస్వత కళా, నాటక, నృత్య, గాన, సినిమా పరిషత్తులలో సభ్యత్వం ఏమో అదృష్టం అపూర్వంగా కలిసి వస్తే జాయింట్ సెక్రటరీ కూడా సంపాదించేవాడు కాడా? శ్రీశ్రీ పుస్తకం కొని తీరిగ్గా చదవండి. పద్యం పదిసార్లు చదవండి. ఏమీ అర్థం కాలేదా? ఏ యువకుడికో భిక్షకుడికో డెత్ బెడ్ ప్రెజెంట్గా పంపండి. పారేయకండి, అంతకన్నా దాచుకోకండి. తెలుగు కవిత్వాన్ని ఖండించి, దీవించి, ఊగించి, శాసించి, రక్షించే అపూర్వ శక్తి మీ చేతుల్లో పుస్తకం. పాసిటాన్. పదేళ్ళాగండి. ఈ లోపల ఆస్తి సంపాదించడం, పిల్లల్ని కనడం, ధరలు హెచ్చడం కాక జీవితంలో ఇంకా ఏమన్నా మిమ్మల్ని అమితంగా ఇన్ఫ్లుయెన్స్ చేసినవి ఉంటే మళ్ళీ కొత్త కాపీ కొని శ్రీశ్రీ పద్యాలను చదవండి. అప్పుడన్నా అర్థమవుతుందేమో. స్వయంగా చదవండి. చదివిన తర్వాత శ్రీశ్రీని చూడాలనిపిస్తే స్వయంగా చూడండి. ఎవరి అభిప్రాయం అడగకండి. ముఖ్యం కవి అనేవాన్ని చెప్పినా వినకండి. కవిత్వపు కాలం అంతమైంది. నగలు, అపురూపపు కళలు, సూర్యకిరణాల్ని ఎరగని అందాలు గతిస్తున్నట్టే కవిత్వము గతించింది. కవిత్వానికి కూడా తన ప్రయోజనం తానే చెప్పుకోవాల్సిన గతి పట్టింది. ఈనాటి కవిత్వం అంతా ఏమిటి, ఎందుకు ఉంది, ఏం చేస్తుంది అని ధిక్కరించి అడిగే తెలుగు ప్రజలకు శ్రీశ్రీ కవిత్వం ప్రత్యుత్తరం. కొద్ది రోజుల్లో నేడు విర్రవేగే కవులు ప్రతి ఒక్కరూ శ్రీశ్రీ నీడ కింద నుంచుని తమ ఉనికిని సమర్థించుకోవాల్సిన గతి వస్తుంది. చెప్పుకోదగ్గ ఒక్క కవి మన కృష్ణశాస్త్రి. ఉన్నత హిమాలయ శిఖరాల్లో కురిసిన కవితా వర్షం పాయలై దేశాల వెంట ప్రవహించి చివరికి సైడ్ కాలువల్లో పలుకుతున్న సమయాన తన భీషణ తపజ్వాలలతో ఆవిరి పొగలు రేపి ఆకాశ మార్గాన విహరింపజేసి రక్షించాడు శ్రీశ్రీ. ఎవరి నుంచి దొంగలించామో వాళ్ళని క్షమించడం కష్టం.
కృష్ణశాస్త్రి పద్యాలు చదివి అర్థం విడదీసి ఏది గొప్పతనం చూపమంటే చూపలేకపోయినాను పూర్వం. శ్రీశ్రీ అగ్గిపుల్లలోనూ కుక్కపిల్లలోనూ కవిత్వం చూపలేను ఈనాడు. అగ్గిపుల్ల వంక ముఖ్యం, పుచ్చిన అగ్గిపుల్ల వంక చాలాసేపు చూడమంటాను. కుక్కపిల్లని ముఖ్యం, తల్లి చచ్చిన దిక్కులేని గజ్జి కుక్కపిల్లని పెంచమంటాను. మెరీనాలో గాలిలో ఊగే ఫ్లవర్ వెడ్ పుష్పశేజ్ కేసి చూస్తున్న నన్ను చూసి, ఈ పువ్వులు పాడు పువ్వులు, ఎక్కడ చూసినా రోడ్డు పక్కన అంతా ఈ పువ్వులే అని నన్ను నిందిస్తున్న మిత్రుడికి ఏం జవాబు చెప్పగలిగాను? ఏమిటి వంతెన మీద నిల్చుని చూస్తున్నావు? సంధ్యకేసి. ఎవరామె అంటే ఏం మాట్లాడగలిగాను? పాత పదాలు, డిక్షన్, వర్ణనలు, అలంకారాలు, ఛందస్సు, ఉపమానాలు, పద్ధతులు, ఆచారాలు కవిత్వంలోవి జీవితంలోవి ఇంకా మళ్ళీ లేవకుండా వాటి నడ్డి విరగ్గొట్టాడు శ్రీశ్రీ. ధ్వంసం చేసి రోడ్డు వేశాడు. పదండి ముందుకు, పదండి తోసుకుంటున్నాడు. తాము వేటిని ఎదిరించలేక ప్రతిదినము లొంగిపోతున్నారో ఆ నిరంకుశాధికారుల నెత్తి మీద నాలుగు దెబ్బలు కొట్టాడని యువకులు చలం మీద చూపే అభిమానం చాలదు శ్రీశ్రీకి. తాము ఇంకో నాలుగు దెబ్బలు కొట్టగల శక్తిని తెచ్చుకోమంటున్నాడు మనుషుల్ని. శ్రీశ్రీ ధ్వంసం చేసిన పాత ఛందస్సుల్లోంచి పాత మూలుగులు, సెరెనడింగ్స్, మూర్ఛలు, వేదాంతాలు, మత్తులు పోయి దేశాలకి, ఉత్సాహాలకి, కదిలిపోయే యువక సైన్యాలకి, నూతన యుగ నిర్మాతలకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కింద, మార్చింగ్ బ్యాండ్ కింద కొత్త రక్తాన్ని కథను తొక్కించే కవిత్వం, సంగీతం వినపడడం లేదా శ్రీశ్రీ గీతాల్లో? వినబడకపోతే ఎముకలు కుళ్ళిన, వయసు మళ్ళిన సోమర్లారా చావండి. ప్రపంచం ఎట్లా పోతేనేం మీకెందుకులేండి, అదృష్టవంతులు మీరు. వడ్డించిన విస్తరి మీ జీవితం. ప్రభుత్వాలు, న్యాయస్థానాలు, రక్షక భట వర్గాలు, చెరసాలలు, ఉరికయ్యలు, భావకవిత్వం ఇవన్నీ మీ ప్రేమిత్రులు. యుద్ధాల నుంచి, ముష్టివాళ్ళ నుంచి, విప్లవాల నుంచి, అనాథల నుంచి, అశాంతి నుంచి, సత్యాన్ని నుంచి మిమ్మల్ని కాపాడుతారు వీళ్ళు. వీళ్ళందరికీ అధ్యక్షుడు మీ దేవుడు, మీ డబ్బుకి దాసుడు, మీ నంగి పూజలకి, స్వార్థ ప్రార్థనలకి వశ్యుడు, దొంగ భక్త పరాధీనుడు. ఇన్ని బాంబులు కురుస్తున్నా, ఇన్ని మరఫిరంగులు మోగుతున్నా, ఇన్ని చెరసాలు నిండుతున్నా, ఇన్ని విప్లవాలు జరుగుతున్నా ఇంకా విషదం కాలేదా మీకు? పాత పద్ధతులు, విశ్వాసాలు, ధర్మాలు అన్నీ ఓ మూల నుంచి కూలిపోతున్నాయని, ఇంకా లాభం లేదని, మీ ఆటలు ఇంకా సాగవని. ఈ విధ్వంసం అనంతరం నవ ప్రపంచ నిర్మాణకర్తల ఉత్సాహంతో కంఠం కలిపి పాడుతున్నాడు శ్రీశ్రీ. ఏ లోకంలో అన్యాయాలు, అధికారాలు, ఏడుపులు, క్షామాలు, యాచకులు, క్షుద్ర కవిత్వాలు, శిక్షణలు, స్కాండల్స్ లేవో ఆ లోకాన్ని డ్రీమ్ చేస్తున్నాడు ఈ కవి. మీ ఆనందం కన్నా ఇతరుల క్షోభ సంతృప్తినిచ్చే మీకు నరకమంటే అట్లాంటి లోకం.
శ్రీశ్రీ ఎందుకు నచ్చుతాడు? ఇంకా రాత్రి చీకట్లో లోకం నిద్రలో భయంకర స్వప్నాలు కంటూ దీనంగా పలవరించే సమయాన ఉషాగమనాన్ని గుర్తించి స్వాగతించే వైతాళికుడు శ్రీశ్రీ. దేవుడు, అధికారాలు, పాత్రలు, సౌఖ్యాలు, నీతులు, స్వర్గం, మర్యాదలు మూట కట్టుకొని కులికే మీకు అర్థం కాని బాధ, మరణం, దరిద్రం, అవిశ్వాసం, అశాంతి ఇవన్నీ అర్థం కాక గట్టిగా సృష్టినే ప్రశ్నిస్తున్న యువక లక్ష కంఠాల్ని ఏకం చేసి పలుకుతున్నాడు శ్రీశ్రీ. మీకెందుకులేండి, పట్టుదిళ్లలో తలలు దూర్చి భాగ్యవంతుల పాలిటి ఈశ్వరుడి మీద స్తోత్ర శ్లోకాలు చదువుతూ all is well with the world అనుకుంటూ నిద్రపోండి. నిర్భాగ్యులం కొందరం మాకు. అన్ని సమస్యలే, సందేహాలే, ఏవో ఏవేవో ఏవేవో ఘోషలు వినబడుతున్నాయి, గుండెలు విడిపోతున్నాయి. మీ కవిత్వం కావాలా? అరుగో ఆ మూల పాత గోరిల కేసి మొహాలు తిప్పుకొని నక్షీలు చెక్కుతున్నారు. పాత పదాలకి ఊహలకి చిత్రికలు కట్టి ప్రేయసి మెల్ల కనుల మీద పద్యాలు అల్లుతున్నారు. రామాయణాలు, శర్మిష్టలు వృద్ధ మునులు రాసి అర్పిస్తున్నారు భారతికి నైవేద్యంగా. వాళ్ళలో చేరండి, వాళ్ళ ధైర్య వచనాలు విని మళ్ళీ నిద్రపోండి. రాబందుల రెక్కల చప్పుడు, పయోధర ప్రచండ ఘోష, జంఝానుల షడ్జధ్వానం విని తట్టుకోగల చావు ఉంటే ఈ పుస్తకం తెరవండి.